ప్రస్తుత కృత్రిమ గర్భధారణ పద్ధతిలో మనం చేస్తున్నటువంటి ప్రాక్టీస్ వలన పుట్టేటువంటి దూడలు సగం కురదూడలు, సగం పేయదూడలుగా ఎక్కువగా ఉంటున్నాయి. అయితే మన గ్రామాలలో పాడి అభివృద్ధి కోసము ప్రధానంగా పేదూడలే అవసరం ఉంటుంది కాబట్టి రైతుల యొక్క కోరిక ప్రధానంగా పేదూడల వైపే ఉంటుంది. ఆ కోరికను ఉద్దేశించి కొత్త టెక్నాలజీతో పూర్తిగా పేదూడలు పుట్టేట సామర్థ్యం కలిగినటువంటి వీర్యసేకరణ జరగటం జరుగుతూ ఉంది. మనం చేసే కృత్రిమ గర్భధారణ పద్ధతిలో సగం పేయదూడలు, సగం కుర్రదూడలు సాధారణంగా వచ్చే అవకాశంగా ఉంటుంది. అయితే ఈ నూతన టెక్నాలజీతో కృత్రిమ గర్భధారణ చేయటం వలన పూర్తిగా తొంభై శాతం పేయదూడలు, పది శాతం మాత్రమే కుర్రదూడలు వచ్చే అవకాశంగా ఉన్నది. ఇలాంటి పద్ధతి వలన రైతులు చాలా లాభాలు పొందవచ్చును. మొదటగా పేదూడలు పుట్టడం వలన వారి దగ్గర ఉన్నటువంటి పశు సంపదను చాలా తొందరగా ఎక్కువ స్థాయిలో పెంచుకున్నట్టుకు వీలుంటుంది. పైగా ఈ రకంగా కృత్ లింగ నిర్ధారణ వీర్యంతో పుట్టినటువంటి పేయదూడలు బాగా పాలిచ్చేటువంటి గుణాలు కలిగి ఉంటాయి. ఆ విధంగా కుర్ర దాటడం వలన వచ్చేటువంటి దూడల సంఖ్య తెలియకపోవటం వలన, పైగా పుట్టిన పశువులన్నీ బయట మే పచ్చిక బయళ్లపైన మేపటం వలన పూర్తి ఉత్పాదక శక్తి కలిగినటువంటి పశువుల సంఖ్య తగ్గిపోవటం జరిగింది. దానిని అధిగమించుటకు నూతన టెక్నాలజీతో డెబ్భై ఎనభై దశకాలలో పూర్తిగా కృత్రిమ గర్భధారణ పద్ధతి రావటం జరిగింది. దానివలన మనము రైతు ముంగిటిలోనే మనకు కావలసినటువంటి జాతిని యొక్క దూడలను పొందే అవకాశం కలిగింది. ఈ విధమైన కృత్రిమ గర్భధారణ అన్నది గ్రామ స్థాయిలో పూర్తి విప్లవాత్మక స్థాయిలో పెరగటం వలన మన రాష్ట్రంలో పశు సంపద అనుకున్నంత స్థాయి కంటే ఎక్కువగానే రావటం జరిగింది. నూతన సాంకేతిక విధానంలో పూర్తిగా పేయదూడలను మాత్రమే ఇవ్వగలిగినటువంటి వీర్య కణాలన్నింటినీ ఒకవైపు ప్రోగు చేయటం వలన లేదా వాటిని సమీకరించటం వలన వాటిని మాత్రమే గర్భములోకి చొప్పించి ఇన్సెమినేషన్ చేయటం జరుగుతుంది. దానివలన ఆ గర్భము నుంచి ఎక్కువగా పేయదూడలు వచ్చే అవకాశం ఉంటుంది. దీనినే లింగ నిర్ధారిత వీర్యము ఉపయోగించుకోవడం. అయితే అత్యంత ఖర్చుతో కూడుకున్న కార్యక్రమం అయినందువలన మన గ్రామ స్థాయిలో ఉన్న పశువులు ఎక్కువగా లబ్ధి పొందే నిమిత్తము ఇలాంటి లింగ నిర్ధారిత వీర్యము తయారు చేయటం అన్నది కొంత ఖర్చుతో కూడుకున్న పని అయినందున వాటి నుంచి వచ్చే దూడల వల్ల రైతులకు అపోహ లేకుండా ఉండడం చేయటం కోసమని మంచి పశువుల ఎన్నిక, మంచి కృత్రిమ గర్భధారణ చేయగలిగిన వ్యక్తిని ఎన్నుకోవటం అత్యవసరం. అందులో ప్రధానంగా కట్టు శాతం ఎక్కువగా ఉండటం వలన రైతులకు దానిపైన మంచి నమ్మకం కలగటం కోసము ప్రధానంగా రైతు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు, మంచి పశువుని ఎన్నిక చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ముఖ్యంగా పశువును ఎన్నిక చేసుకునే సమయంలో రెండు మూడు ఈతలు ఈనిన పశువే లేదా రెండు మూడు నెలల క్రితం మాత్రమే ఈనిన పశువును ఎన్నిక చేయటం వలన అందులో గర్భధారణ శాతం అధికంగా ఉంటుంది. ఆ విధంగా గర్భధారణ శాతం అధికమవటం వలన పుట్టేటువంటి లింగ నిర్ధారిత వీర్యంతో పుట్టేటువంటి దూడలు అధికంగా పేదూడలు అవటం వలన రైతుకు పూర్తి నమ్మకం కలిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కృత్రిమ గర్భధారణ చేయుటకు మునుపు, చేసిన తర్వాత కూడా మంచి పోషక విలువలు కలిగినటువంటి గ్రాసాన్ని ఇవ్వటం లేదా దాణాన్ని ఇవ్వటం లేదా తగిన జాగ్రత్తలు తీసుకోవటం వలన గర్భధారణ శాతం పెంచే అవకాశం ఉంటుంది.